ప్రపంచ కార్మిక దినోత్సవం రోజున చేనేత కార్మికులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం గొప్ప కార్యక్రమమని సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు, నీలకంఠ సమాజం జాతీయ అధ్యక్షుడు Anand Prasad, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ చందర్ అన్నారు. వైద్య శిబిరంలో పన్నెండు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశామని తెలిపారు. All India Weavers Federation, Indian Medical Association, అఖిల భారత నీలకంఠ సమాజం, పద్మశాలి సమాజంల సంయుక్త ఆధ్వర్యంలో సిద్దిపేట గౌరీ నీలకంఠేశ్వర ఆలయంలో చేనేత కార్మికులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని municipal chairperson Manjula ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా మనలో ఏవైనా వ్యాధులు ఉన్నట్లయితే అవి తొందరగా బయటపడతాయని, చికిత్స తీసుకోవడం సులభతరం అవుతుందని తెలిపారు. రెక్కాడితే గాని డొక్కాడని చేనేత కార్మికులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడం ద్వారా వారికి ఎంతో మేలు కలుగుతుందన్నారు. తాము కోరగానే ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు సంబంధించిన అన్ని విభాగాల వైద్యులు ముందుకు రావడం అభినందించే విషయమని తెలిపారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ చందర్ మాట్లాడుతూ చేనేత కార్మికులకు ఎప్పుడూ ఉచిత మెడికల్ క్యాంపు కావాలన్నా ఏర్పాటు చేయడానికి సిద్దిపేట ఐఎంఏ అన్ని వేళలా ముందు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నీలకంఠ సమాజం, పద్మశాలి సమాజం నాయకులు యోగేశ్వర్, సురేష్, బూర మల్లేశం, కడవేర్గు నరసింహులు, వైద్యులు సతీష్, శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఫెడరేషన్ వారి అందరికీ సహకారం అందించిన పెద్దలందరికీ నమస్కారం. మన నీలకంఠ పద్మశాలి సమాజం తరఫు ఉండేది డాక్టర్లకు కానీ వీళ్ళందరికీ నమస్కారం. పద్మశాలి నీలకంఠ సమాజం వాళ్ళు అందరూ వినియోగించుకోవాలని, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ వినియోగించుకోవాలని, గైనకాలజిస్టులు కానీ, కళ్ళ డాక్టర్ కానీ, చెవి, గొంతు, ముక్కు, డెంటల్ డాక్టర్లు ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి మనం ఏంటంటే పేదవాళ్ళం కాబట్టి మన కోసం వాళ్ళు సహకరించిండ్రు. మనం అందరము సహకరించుకోవాలని మన పద్మశాలి నీలకంఠ సమాజం వాళ్ళని కోరు.
తెలంగాణ వీవర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది. మా సిద్దిపేట ఐఎంఏ మెడికల్ సభ్యులు అందరము ఇవాళ పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఇటు అవకాశాన్ని ఈరోజు కల్పించినందుకు మేము పద్మశాలి సమాజం, నీలకంఠ సమాజం పెద్దలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు నీలకంఠ సమాజం కానీ పద్మశాలి సమాజం కానీ ఎప్పుడు కండక్ట్ చేసినా మేము ఐఎంఏ తరఫున ఎప్పుడు మేము సేవలు అందించడానికి ముందుగా ఉన్నాము. ఎస్పెషల్లీ ఇవాళ మేడే రోజు మాకు చేనేత కార్మికులకు అందరికీ మాకు సేవ చేసే కార్యక్రమ అవకాశాన్ని కల్పించినందుకు సమాజం పెద్దలందరికీ మరియు మా ఐఎంఏ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.